నమస్కారం. PuliKannu WidEye ఛానల్లోకి మిత్రులందరికీ స్వాగతం, పునః స్వాగతం. మొట్టమొదటిగా చిన్న మనవి. నా ఛానల్ చాలామంది చూస్తున్నారు, చాలామంది సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు చాలామంది చూస్తున్నారు, అందుకు సంతోషం. కానీ నా ఛానల్ PuliKannu WidEye దీనికి మీరు సబ్స్క్రైబ్ చేస్తే నేను వీడియో అప్లోడ్ చేయగానే మీకు సందేశం వస్తుంది. దాన్ని బట్టి మీరు నా ఛానల్లో ఉన్నటువంటి ఏ ఎపిసోడ్ అయినా మీరు చూడొచ్చు. సబ్స్క్రైబ్ చేయడం పూర్తిగా ఉచితం. ఆ తర్వాత ఇది మీకు నచ్చితే లైక్ చేయండి. బెల్ బటన్ నొక్కితే మీకు ఎప్పటికప్పటికి నా ఛానల్కి సంబంధించిన సమాచారం చేరుతుంది. ఇక విషయంలోకి వస్తున్నాను. పోతన పద్య మాధుర్యం ఈ క్రమంలో ఇంతకుముందు కొన్ని సంచికలు చేశాను. భీష్మస్తవం గురించి మాట్లాడాను. అట్లాగే పోతన పద్యమాధుర్యంలో ఇంకా కొన్ని విశేషాలు ఇంతకుముందు మనం చెప్పుకున్నాము. ఇప్పుడు పోతన పద్యమాధుర్యంలోనే ఇంకొక భాగం మీ ముందుకు తీసుకొస్తున్నాను. పోతన గారు తెలుగుల పుణ్యపేటి, పోతన్న తెలుగుల పుణ్యపేటి అని ఎన్నిసార్లు చెప్పుకున్నా తక్కువే. పోతన భాగవతం ఒక అమృత భాండాగారం. విషయం, భక్తి ఎంత గొప్పగా ఉంటాయో రచించిన తీరు అంతకన్నా గొప్పగా ఉంటుంది. భాషలో, పద్య రచనలో లయ తీసుకురావటంలో ఆయన పాటించిన మాధుర్యం చెప్పనలవి కానిది. ఆయనకి భక్తిభావం ఎంత గొప్పగా చెప్పాలనుకుంటాడో, అర్థాన్ని ఎంత గొప్పగా ఆయన వివరించి చెప్పాలనుకుంటాడో, శబ్దాల మీద అంత మక్కువ ఎక్కువ ఆయనకి. అంటే మిగతా కవులు, కవిత్రయ కవులు వీళ్ళందరూ కూడా పద్యాలు రాయలేదా అని అంటే వీరు రాశారు, చాలా గొప్ప పద్యాలు రాశారు, గొప్ప రచనలు ఉన్నాయి. కానీ పోతన గారికి ఈ శబ్ద మాధుర్యం మీద చాలా మక్కువ ఎక్కువ. ఎంత మక్కువ అంటే ఎంత శబ్దాలను శబ్దాలంకారాలను వాడటంలో ఆయనకి ఎంత మక్కువ అంటే వృత్యానుప్రాసం, లాటానుప్రాసం, చేకానుప్రాసం, యమకం వీటిని వాడటంలో ఆయనకి ఎంత మక్కువ అంటే ఈ కవిత్వానికి ఇంతటి వ్యామోహం అవసరమా అని అనిపిస్తుంటుంది. అంటే పోతన గారికి శబ్దాల మీద ఉన్నటువంటి మక్కువ వల్ల మనకు ఒక్కోసారి ఓహో ఇంత ఇది ఇంత వ్యామోహమా దీని మీద అని అనిపిస్తుంది. కానీ నిజానికి ఆయన వ్యామోహం అంతా కూడా భాగవత తత్వం మీద నుంచి, భక్తి మీద నుంచి ఆయన వ్యామోహం నిజానికి. కానీ శబ్దం మీద కూడా అంత వ్యామోహం మనకి కనిపిస్తుంటుంది. ఆయనలో అంత వ్యామోహం ఉన్నట్టుగా మనకు కనిపిస్తుంది. అసలు భాగవతం మొదలు పెట్టగానే మొట్టమొదటి పద్యంలోనే ఇది మనకు కనిపిస్తుంటుంది. అట్లా వరుసగా ఆయనకి ఇష్టదేవతా స్తుతిలో చేసినటువంటి ఒక పది పద్యాలు అన్నీ కూడా ఇలాగే ఉంటాయి.
ఎలా ఉంటాయో ఆ శబ్దమాధుర్యం ఎలా ఉంటుందో ఒకసారి చూద్దాం రండి. శ్రీ కైవల్య పదంబు చేరుటకునై చింతి చింతించదన్ లోక రక్షైకారంభకు భక్త పాలన కళా సంరంభకున్ దానవోద్రేక స్తంభకున్ కేళిలోల విలస దృగ్జాల సంభూత నానా కంజాత భవాండ కుంభకున్ మహానందాంగన డింభకున్. శ్రీకైవల్య పదం చేరటానికి నేను ఈ భాగవతం అంతా రాస్తున్నానని చెప్పాడు. అంతేకాకుండా నా పురాకృత పుణ్యం ఎలాంటిదో మహానుభావులు భారతం రామాయణం రాస్తూ భాగవతం రచించే భాగ్యాన్ని నాకు వదిలిపెట్టి వెళ్ళిపోయారని చెప్పి కూడా చెప్తాడు. శ్రీకైవల్య పదం చేరటానికి రాస్తున్నాను అంటాడు, దాని గురించి ఆలోచిస్తున్నా అంటాడు. లోక రక్షైకారంభకు కళా భక్తపాలన కళా సంరంభకును. భక్తపాలన అనేది ఒక కళ అట, దాంట్లో ఆయన సంరంభం కలిగినటువంటి వాడట. రక్షైకారంభకుడట. ఆరంభం అంటే పని అని అర్థం నిజానికి. లోకరక్షణ అన్నది అదే ఏకైకమైనటువంటి పనిగా పెట్టుకున్నటువంటి వాడట ఆయన. కేళిలోల విలస దానవోద్రేక స్తంభకుడు, కేళిలోల విలస దృగ్జాల భవాండ కుంభకుడు అంట. సంభూత నానాకంజాత భవాండ కుంభకుడట. భవాండములన్నిటినూ ఆయన కుంభములో పొట్టలో దాచుకున్నటువంటి వాడు. మహానందాంగన డింభకుడు. ఈ పద్యంలో శబ్దమాధుర్యం చూడండి. ఆరంభకుడు అను అంభ అనే శబ్దంతో అక్కడ మొదలుపెట్టి రక్షైకారంభకున్, కళా సంరంభకున్, దానవోద్రేక స్తంభకున్, సంభూత నానా కంజాత భవాండ కుంభకున్, మహానందాంగన డింభకున్. ఇందులో అంభ బిందుపూర్వక భకారం వేసి, బిందుపూర్వక భకారం పడిందంటే ఒక మృదంగం చప్పుడులాగా వినపడుద్ది అనమాట. ఈ పద్యం చదువుతుంటే అలాంటి మృదంగం చప్పుడులాగానే వినపడుతుంటుంది. భావం స్పష్టం, కానీ అందులో వేసిన పదజాలం ఒక వృత్యానుప్రాసాన్ని, ఒక లాటానుప్రాసాన్ని అందులో వేసి ఒక అద్భుతమైన మాధుర్యాన్ని మొట్టమొదటి పద్యంలోనే సృష్టించాడు. ఆ తర్వాత పద్యం కూడా అలాగే ఉంటుంది చూడండి. వాలిన భక్తి మృక్యదం అవారిత తాండవ కేళికిన్ దయాశాలికిన్ శిఖరిజా ముఖ పద్మ మయూఖ మాలికిన్ బాల శశాంకమౌళికిన్ కపాలికి మన్మద గర్వ పర్వతోన్మూలికి నారదాది మునిముఖ్య మనస్సరసీ రుహాళికిన్. అంత చక్కగా ఉంటుంది పద్యం. వాలిన భక్తి మృక్యదన్, భక్తితో మొక్కుతాను ఎవరికి? అవారిత తాండవ కేళికిన్, తాండవ కేళి, తాండవాన్ని నర్తనని, తాండవ నర్తనని కేళిగా చేసేటటువంటి వాడికి. దయాశాలికి శూలికిన్, శూలి శివుడు, మొట్టమొదటి విష్ణుమూర్తిని గురించి చెప్పాడు, తర్వాత శివుని గురించి చెప్తున్నాడు. కేళికిన్ దయాశాలికిన్ శూలికిన్ శిఖరిజా ముఖపద్మ మయూఖ మాలికిన్. పార్వతికి ఎంత చక్కటి పదంతో చెప్పాడు చూడండి. శిఖరిజ శిఖరము అంటే పర్వతము, శిఖరి పర్వతము, శిఖరిజ పర్వతపుత్రిక, ముఖపద్మ మయూఖ మాలికిన్, మయూఖములంటే కిరణములు, ముఖపద్మం మీద కిరణములు ప్రసరించేటటువంటి మయూఖ మాలికిన్, బాల శశాంక మౌళికిన్, బాలచంద్రుణ్ణి మౌళిలో దాల్చినటువంటి వాడు మౌళికిన్, మన్మథ గర్వ పర్వతోన్మూలికిన్, మన్మధుడి గర్వం అనే పర్వతం యొక్క పర్వతాన్ని నిర్మూలించినటువంటి వాడికి, నారదాది మునిముఖ్య మనస్సరసీరుహాళికిన్, నారదుడు మొదలైనటువంటి మునుముఖ్యుల మనస్సరసుల్లో ఉండేవాడు. అర్థం చాలా స్పష్టం, సుగమంగా ఉంటుంది. కానీ ఇందులో శబ్దమాధుర్యం చూడండి. తాండవ కేళికిన్ దయాశాలికిన్ శూలికిన్ ముఖపద్మ మయూఖ మాలికిన్ మాలికిన్ బాల శశాంక మౌళికిన్ మన్మథ గర్వ పర్వతోన్మూలికిన్ నారదాది మునిముఖ్య మనస్సరసీరుహాళికిన్ లికిన్. ఈ పద్ ఈ ఈ పదాలను, ఈ అక్షరాలను తిప్పి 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 చెప్పటం వల్ల ఒక సులభమైనటువంటి సున్నితమైన శబ్దమాధుర్యాన్ని తీసుకొచ్చాడు. శివుణ్ణి గిరుంతి కీర్తించాడు. మొట్టమొదటి విష్ణుమూర్తిని గురించి చెప్పాడు. ఆ తర్వాత శివుడి మీద అంత చక్కటి పద్యం చెప్పారు. మరి విష్ణువు శివుడు అయిపోయిన తర్వాత బ్రహ్మగారు రావాలి కదా, బ్రహ్మగారి మీద ఒక పద్యం చెప్తాను చూశాను. ఆతత సేవ చేసేద సమస్త చరాచర భూత సృష్టి విజ్ఞాతకు, భారతీ హృదయ సౌఖ్య విధాతకు, వేదరాశి నిర్ణేతకు, దేవతా నికరనేతకు, కల్మష జేతకున్ నతత్రాతకు ధాతకున్ నిఖిల తాపస లోక శుభప్రదాతకున్, దాతకున్ త్రాతకున్ విధాతకున్, విధాత అని చెప్పాలి. అక్కడి నుంచి ఆయన ఈ వృత్యనుప్రాసాన్ని లాటానుప్రాసాన్ని ఎన్నుకుంటాడు చూడండి. ఆతత సేవ చేసేదన్ సమస్త చరాచర భూత సృష్టి విజ్ఞాతకు, సమస్త భూతములను చరాచర జగత్తును సృష్టించేటటువంటి జ్ఞానము కలిగినటువంటి గొప్పవాడు, విజ్ఞాతకు తెలిసినటువంటి వాడు, భారతీ హృదయ సౌఖ్య విధాతకు, భారతీ హృదయానికి, సరస్వతీదేవి హృదయానికి సౌఖ్యం అందించేటటువంటి ఆయన. అంతకుముందే ఉన్నాడు శిఖరిజ ముఖపద్మ మయూఖ మాలికిన్ అంటాడు. అక్కడ శివుని గురించి చెబుతూ పార్వతిని తలుచుకున్నాడు. ఇక్కడ బ్రహ్మగారిని గురించి చెబుతూ సరస్వతిని తలుచుకుంటున్నాడు. భారతీ హృదయ సౌఖ్య విధాతకు వేదరాశి నిర్ణేతకు, వేదరాశికి ఆయనే నిర్ణేత, నిర్ణేతకు దేవతా నికర నేతకు, దేవతా నికరానికి, దేవతల మొత్తం సమూహానికి నేత ఆయన, గొప్పవాడు, నాయకుడు. నతత్రాతకు అంటే నతత్రాతకు, ఆయనకు నతులు అందించినటువంటి వారికి, కాపాడేటటువంటి వాడికి. ధాతకున్ నిఖిల తాపసలోక శుభప్రదాతకున్, బ్రహ్మగారికి నిఖిల లోకానికి సుఖాన్ని ప్రదానం చేసేవాడికి దాతకున్. ఈ ఈ శబ్దంతో ఆయన మాధుర్యాన్ని సృష్టించాడు. ఇంకొక పద్యం చూద్దాం, చూడండి. ఆదరమప్ప మొక్కిడుదు అద్రిసుధా హృదయానురాగ సంపాదికి దోషభేదికి ప్రసన్న వినోదికి విఘ్నవల్లికా ఛేదికి మంజువాదికి అశేష జగజ్జన నంద వేదికిన్ మోదక ఖాదికిన్ సమద మూషిక సాదికి సుప్రసాదికిన్. విష్ణువు, ఈశ్వరుడు, బ్రహ్మ ముగ్గురు అయిన తర్వాత ఆయన ఏ విఘ్నాలు కలగకుండా ఉండేది గాను విఘ్నేశ్వరుని తలుచుకుంటున్నాడు. విఘ్నేశ్వరు మీద చాలా చక్కటి పద్యం చెప్పాడు పోతన గారు. వినాయకుడి మీద చెప్పినటువంటి పద్యం ఇదే. మనకి బమ్మెర గ్రామంలో ఆయన నిత్యము పూజలు చేసినటువంటి ఆ శివాలయం లోపలికి ఆయన శివాలయంలో పూజ చేశాడు. దానికి దాని వెనక వెని వీధిలోనే వాళ్ళ ఆయన పోతన గారు నివసించిన ఇల్లు ఉంటుంది. ఆ శివాలయం లోపలికి పోతుంటే బయట ఒక వినాయకుడి విగ్రహం కనపడుతుంది. బహుశా దాన్ని దృష్టిలో పెట్టుకొని చేశాడనమాట. ఆదరమప్ప ముక్కిడుదు అద్రిసుత హృదయానురాగ సంపాదికి. అద్రిసుత అద్రిసుత ఇంతకుముందు శిఖరిజ అన్నాడు కదా, ఇక్కడ అద్రిసుత అంటున్నాడు పార్వతిని. అద్రిసుత హృదయానురాగ సంపాదికి, ఆమె హృదయానురాగాన్ని సంపాదించినటువంటి ఆయన దోషభేదికి, ప్రసన్న వినోదికి, విఘ్నవల్లికా ఛేదికి. విఘ్నములు అనేవి వల్లికలు అయితే, తీగలైతే వాటిని ఛేదించేవాడట వినాయకుడు. వినాయకుడు మంజువాదికి, వినాయకుడు మంజువాది అట. అంత లలితంగా మంజులంగా మాట్లాడేవాడట ఆయన. అశేష జగజ్జననంద వేదికిన్, అశేష జనాలకు ఆనందానికి ఒక వేదిక లాంటి వాడట వేదికిన్. మోదక ఖాదికిన్, చెప్పాల్సిన పనే ఉంది. మోదక ఖాదికిన్ సమద మూషిక సాదికి, సుప్రసాదికిన్, మూషిక సాదికిన్, సుప్రసాదికిన్, దికిన్ దికిన్ అన్నట్లు వచ్చింది చూడండి. సంపాదికి, దోషభేదికి, వినోదికి, విఘ్నవల్లికాచ్ఛేదికి, మంజువాదికి, వేదికిన్, మోదక ఖాదికిన్, సుప్రసాదికిన్, దిక్కి తోటి చేసేసాడు. ఇట్లా మీరు ప్రతి పద్యం, ఏ పద్యం తీసుకున్నా కూడా అద్భుతంగా ఉన్నటువంటి ధ్వని సంపుటాలు అందులో మనకి కనిపిస్తాయి. మిత్రులారా, ఈ క్రమంలో మిగతా పద్యాలు కూడా, మిగతా పద్యాల్లో ఉన్నటువంటి భాషా మాధుర్యం, ఆ పదాల పొందిక, ఆ పొందికలో ఆ శబ్దాలంకారాన్ని వేయడంలో అర్థం ఎంత గమ్యంగా, సుగమ్యంగా, ఎంత రమ్యంగా ఉంటుందో, అలాగే ఈ ఆ భావానికి తోడైనటువంటి శబ్ద తాప దుఃఖ సంశోషణములు, తనయుల సంభాషణములు, జనకులకున్ కర్ణయుగల సద్భూషణములు. పిల్లలు ఎంత చక్కగా మాట్లాడతారా అంటే సరిపోతుంది. అంటే పుత్రోత్సాహం గురించి చాలా చెప్పాల్సిన పని లేదు. జనకులకున్ కర్ణయుగళ సద్భూషణములు, తల్లిదండ్రులకు నిత్యము కర్ణయుగళాలకి సద్భూషణములు ఏంటంటే పిల్లవాళ్ళ మాటలట. ఆ పద్యంలో ఆ మాధుర్యం తీసుకురావడానికి ఎంత బాగా చేశాడు చూడండి. మిత్రులారా, ఇలాంటి సాహిత్య చర్చల కోసం, సామాజిక చర్చల కోసం, రాజకీయ చర్చల కోసం PuliKannu WidEye channelకి సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. నమస్తే.